Siddipet జిల్లా అక్బర్పేట బోంపల్లి మండలం కూడవెల్లిలో వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర ఘనంగా జరుగుతోంది. ఈ వేడుకల్లో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. నియోజకవర్గ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ దుబ్బాక ప్రజలపై ఉండాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
రామ రామ నిలబడద్దు. ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాల్లో మరి మాఘమాస అతి పవిత్రమైనది. మరి దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా కూడవెల్లిలో జరిగే ఈ మాఘమాస ఉత్సవాల్లో మరి రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మరి ఎంతో మంది తండోపతండాలుగా ప్రతి సంవత్సరం భక్తుల సంఖ్య మరి అనునిత్యం పెరగడమే తప్ప తగ్గడం లేదు. మరి ఏదైనా రామలింగేశ్వర స్వామి కృషి, వారి దయ మరి ఈ ప్రాంత ప్రజలు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో మరి చల్లగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడు అందరి దీవెనలు మరి తీసుకోవడానికి మరి నలుమూలల నుంచి, పక్క జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి దాదాపు రెండు నుంచి మూడు లక్షల మంది భక్తులు ప్రతి సంవత్సరం కూడా మరి మాఘమాసం వచ్చిన భక్తులకు మరి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగినది. ఎక్కడ కూడా అసౌకర్యాలు కలగకుండా మరి అన్ని విధాల మరి పోలీసు యంత్రాంగం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ అన్ని విధాల ఏర్పాట్లు కూడా ఈ సంవత్సరము బాగా జరుగుతున్నాయి. మరి భక్తులు వచ్చి మరి స్వామివారిని స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి మరి భగవంతుని కోరుతున్నాను.